అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం అచ్యుతాపురంలోని పవన్ సాయి హాస్పిటల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రామారావు ఆధ్వర్యంలో శనివారం రక్త శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గాజువాక శాసనసభ్యులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మాజీ పార్లమెంట్ సభ్యులు, టీడీపీ సీనియర్ నాయకులు పప్పల చలపతిరావు ముఖ్య అతిథులుగా చేశారు. పల్లా శ్రీనివాసరావు, పప్పల చలపతిరావుకు రామారావు హాస్పిటల్ సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. ఈ రక్త శిబిరంలో 120 మంది పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం రక్త శిబిరాన్ని, హాస్పిటల్ను సందర్శించిన పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ పవన్ సాయి హాస్పిటల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న రామారావును పల్లా శ్రీనివాసరావు అభినందించారు. రక్తహీనత, ప్రమాదాల్లో రక్తం కోల్పోవడం వంటి అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం ప్రాణదానం అవుతుందని అన్నారు. ఇలాంటి బ్లడ్ క్యాంపుల ద్వారా రక్త సేకరణ ఎన్నో ప్రాణాలను కాపాడుతుందని అన్నారు. చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలకు ఈ అత్యాధునిక వసతులతో కూడిన హాస్పిటల్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం పవన్ సాయి హాస్పిటల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రామారావు మాట్లాడుతూ ఈ హాస్పిటల్ ప్రారంభించి 9 సంవత్సరాలు, ట్రస్ట్ ప్రారంభించి 3 సంవత్సరాలు పూర్తయిందని అన్నారు. అచ్యుతాపురంలో పవన్ సాయి హాస్పిటల్ 20 పడకల ఆసుపత్రిగా ఉండేదని, నేడు 50 పడకలుగా విస్తరించామని అన్నారు. పవన్ సాయి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వైద్యపరంగా పేదలకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రామారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. నేను డాక్టర్ గారు చెప్పిన బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, ఈ ప్రాంతంలో ముఖ్యంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్లో వాటిలో ఈ హెమోగ్లోబిన్ కౌంట్ బాగా తక్కువ ఉండడం వల్ల వాళ్ళకి బ్లడ్ ఇన్ఫ్యూజన్ అవసరం కనుక ఇలాంటి క్యాంపులు పెట్టి పేదవారికి, ముఖ్యంగా ఈ హెమోగ్లోబిన్ కౌంట్ తక్కువ ఉన్నటువంటి వారికి ఈ దానికని ఇన్ఫ్యూజన్ చేస్తే ఈ క్యాంపుల ద్వారా ఆ ఆరోగ్యం మెరుగుపడుతుందనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో డాక్టర్ గారు చేపట్టడం చాలా సంతోషం. నిజంగా వీరికి ఈ సందర్భంగా ఇంత మంచి క్యాంప్ పెట్టి ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా సేవలు అందిస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే నాకు పవన్ సాయి హాస్పిటల్ ఎండి గారు అయినటువంటి రామారావు గారితో గత 5-6 ఇయర్స్ బట్టి నాకు పరిచయం ఉంది. వారు గాజువాకలో ఒక హాస్పిటల్ పెట్టారు. మరొక ఇక్కడ ఒక అచ్యుతాపురం జంక్షన్లో ఈ హాస్పిటల్ సుమారు 50 బెడెడ్ హాస్పిటల్ పెట్టి వైద్య సేవలు అందిస్తున్నారు. వారికి బాగా అనుభవం ఉంది. ఇక్కడ ఈ హాస్పిటల్ చూసిన తర్వాత మరి మనకి విశాఖపట్నం పట్టణంలో ఉన్నటువంటి, సిటీలో ఉన్నటువంటి హాస్పిటల్కి ధీటుగా అన్ని సౌకర్యాలు, ఆపరేషన్ థియేటర్స్ కావచ్చు, పోస్ట్ ఆపరేటివ్ థియేటర్స్ కావచ్చు, స్పెషలిస్టులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నారు. చాలా సంతోషం. జనరల్గా రూరల్ అంటే అర్బన్ ఏరియాలో పెడదాం, అక్కడైతే బాగుంటుందని ఆలోచన చేస్తారు. కానీ అటు రూరల్, అర్బన్ నుంచి రూరల్కి వచ్చి సెమీ అర్బన్ ఏరియాస్లో పెట్టడం కూడా చాలా మంచి ఆలోచన. ఈ సందర్భంగా నేను మరి ఇంత మంచి హాస్పిటల్ కట్టినందుకు గాను ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తరఫున, మా నాయకుల తరఫున వాళ్ళు మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మంచి క్యాంపు, మెడికల్ క్యాంప్ పెట్టినందుకు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టినందుకు కూడా మంచి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ, ఆ క్యాంపుని దిగ్విజయంగా తీసుకెళ్ళినటువంటి, అందులో పాల్గొని బ్లడ్ డొనేట్ చేసినటువంటి వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను Pativada Ramarao, Pavan Sai charitable trust and Pavan Sai hospital managing director. Hospital open చేసి 9 ఇయర్స్ అయిన సందర్భంగా, ట్రస్ట్ పెట్టి 3 ఇయర్స్ అయిన శుభ సందర్భంగా అచ్యుతాపురం, ఎలమంచిలి, రాంబిల్లి గ్రామ ప్రాంత ప్రజలందరూ కూడా వైద్య సదుపాయాలు ఎప్పుడూ కూడా అతి తక్కువ రేటుకి అవ్వాలని, అతి తక్కువ డబ్బులు కూడా పెట్టుకోవడానికి కష్టమైన ప్రజలకి ట్రస్ట్ ద్వారా సేవలు అందించాలని చాలా సంకల్పంగా గత 3 సంవత్సరాలు అచ్యుతాపురంలో పవన్ సాయి చారిటబుల్ ట్రస్ట్ అండ్ హాస్పిటల్ని రన్ చేస్తున్నామండి. చాలామంది హాస్పిటల్కి వస్తున్న పేషెంట్స్కి రక్తహీనత సమస్య చాలా ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళందరూ కూడా బ్లడ్ ఎక్కించుకోవాలి అనేది వాళ్ళకి మెయిన్ ట్రీట్మెంట్ అనమాట. డాక్టర్స్ బ్లడ్ ఎక్కించుకోవాలి అని చెప్పగానే పేషెంట్స్ అందరూ కూడా చాలా ఆందోళనకు గురవుతారు. దానివల్ల వాళ్ళకి బ్లడ్ డోనర్స్ ఎక్కడ దొరకకుండా ఉంటారు. దానివల్ల వాళ్ళకి బ్లడ్ ఎక్కించకపోతే ఇబ్బంది అవుద్దేమో కొంచెం భయపడి, వాళ్ళకు ఉండే కుటుంబానికి వాళ్ళకి ఉన్న రోగం ఎక్కడ ఇబ్బంది అవుద్ది అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటే మా డాక్టర్స్ వాళ్ళకి అవేర్నెస్ చేసి, రక్తహీనత సమస్య పెద్ద సమస్య కాదు, మీరు రక్తం ఎక్కించుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి వాళ్ళు కౌన్సిలింగ్ చేసి బ్లడ్ మనం ఎక్కించడం జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బ్లడ్ ఎక్కించాలనుకునేటప్పుడు బ్లడ్ డోనర్స్ దొరకడం చాలా కష్టం అవుతుంది. ఆ నిరుపేద కుటుంబీకులకు బ్లడ్ డోనర్స్ లేనప్పుడు బ్లడ్ వాళ్ళు ఎక్కించుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ పవన్ సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం వల్ల ఎవరికి ఎటువంటి ఏ సమయంలో రక్తం కావాల్సి వచ్చినా సరే మన పవన్ సాయి హాస్పిటల్కి వస్తే వాళ్ళకి ఈ బ్లడ్ డొనేషన్ అనేది కార్యక్రమం చేయడం వల్ల బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చాలా ఈజీగా జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి రెగ్యులర్గా ఉన్న అనారోగ్య సమస్య నుంచి ఆరోగ్య సమస్య మంచిగా ఇంప్రూవ్మెంట్ అయ్యి మళ్ళీ ఇంతకుముందు ఉన్న కుటుంబ జీవన శైలిని వాళ్ళు కంటిన్యూ చేస్తారు. అంచేత ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగిందండి. ఈ పవన్ సాయి హాస్పిటల్ మనం పెట్టి 9 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్ అచ్యుతాపురంలో అయింది. ఈ 3 ఇయర్స్ అచ్యుతాపురం తర్వాత మళ్ళీ కొత్త హాస్పిటల్ 50 పడకల హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఈ 50 పడకల హాస్పిటల్ అనేది ఇది పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ అందరికీ కూడా ఏ ఎమర్జెన్సీ అయినా, ఎటువంటి యాక్సిడెంటల్ ఎమర్జెన్సీస్ అయినా సరే గాజువాక లేకపోతే అనకాపల్లి లేకపోతే వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి అవసరం రాకుండా ఉండడం కోసం ఇక్కడ కంప్లీట్గా 10 బెడెడ్ ఐసీయూ, ఒక 2 మాడ్యులర్ ఓటీస్, ఆపరేషన్ థియేటర్, 2 modular operation theatres, 8 beds ICU, ventilator facilities తోటి 24/7 emergency anaesthesia doctors, at the same MD general medicines, orthopaedician, gynaecologist, general surgeon department, ఇలా ఈచ్ డిపార్ట్మెంట్ కూడా పెరిఫరీస్లో ఇన్హౌస్ ఉండడం చాలా కష్టం అవుతుంది. అలాంటి పెరిఫరీస్లో ఇన్హౌస్గా మనం పెట్టి చాలా దిగ్విజయంగా ఈ హాస్పిటల్ మనం రన్ చేస్తున్నాం. ఒక సాధారణ మానవుడికి కార్పొరేట్ వైద్యం అతి తక్కువ ధరకి అందించాలని దృక్పథంతో ఈరోజు ఈ 50 పడకల హాస్పిటల్ అనేది మనం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ హాస్పిటల్ ఇక్కడ రావడం వల్ల చాలామందికి ఏ అర్ధరాత్రి ఎటువంటి సమస్య వచ్చినా సరే ఎటువంటి అధైర్యపడకుండా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళు మళ్ళీ ధైర్యంగా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళడం జరుగుతుందండి. ఈ హాస్పిటల్ రావడం వల్ల చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలే కానీ, చుట్టుపక్కల ఉన్న పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పారిశ్రామిక కంపెనీలే కానీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. సో ఈ హాస్పిటల్ అనేది ప్రజల సహకారంతో మనం చాలా మంచిగా రన్ చేస్తున్నామండి. ధన్యవాదాలు.